స్వామి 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 అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు రియల్గా కానీ డ్రీమ్స్లో కానీ అతను రాకుండా చూడు ప్లీజ్ ఇప్పటిదాకా అతను గుర్తులేడు ఇక ముందు కూడా గుర్తు రాకూడదు ఓకే హలో నువ్వా తలుచుకున్నావు కదమ్మా చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని నేను తలుచుకోలేదు నీ గురించి అస్సలు ఆలోచించలేదు ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను కానీ మన మ్యాటర్ ఏం చేసావు చెప్పు మ్యాటర్ ఏంటి లవ్ మ్యాటర్ అమ్మా ప్రేమిస్తే ప్రేమించానని చెప్పు లేకపోతే ఎప్పుడు ప్రేమిస్తావో చెప్పు చెప్పు

దీనికే ఫ్లాటా హమ్మడి అమ్మా మీ అమ్మాయిలంతా ఇంతనే స్ట్రెయిట్గా ముందుకొచ్చి ముందుకు వచ్చి ఐ లవ్ యూ అంటే నమ్మరు గుడ్డోని రోడ్డు దాటిస్తాను గుడి ముందు పిచ్చగడికి చిల్లర వేస్తాను దీపాలు ఆరిపోకుండా చేతులు అడ్డం పెడతాను ఇలాంటి వాటికే తప్పని పడిపోయేది పోనీ నువ్వు అదే టైప్ అయితే చెప్పు ఇలాంటి ఐడియాలు మన దగ్గర వాంద ఉన్నాయి పొద్దున్న లేచిన దగ్గర ఇంటి ముందు ఎగ్జిబిషన్ పెడతాను ఎవడాడు రా పని బావగాడా ఎలా బావా బాగున్నావా హలో హలో చూసావా మనం అంటే ఎంత రెస్పెక్ట్ చూసి నేర్చుకోవే ఒరే బావా నీ చెల్లి నన్ను ప్రేమించమని చెప్పరా ఓకే ఓకే అలాగే ఓకే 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 విన్నావా నన్ను చూడటానికే గుడికొచ్చాడంట అబ్బాయి చెప్పేది అంటే వినపడలేదు కదండి లిప్పే లిప్పు దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహా నువ్వు బాగా ప్లీజ్ అశోక్ మన్నే సంగతి నీకు తెలియదు చంపేస్తాడు ఓహో అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట దాందే ఉంది నీ అన్నయ్యనే డైరెక్ట్ గా నీ గురించి రేపు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకి మీ ఇంటికి వస్తా నీ మ్యాటర్ ఏంటో చూస్తా ఏ ఊరికే గిట్ల భయపడతావేంది వాడి గురించి నీకు తెలీదే గడంతా మా గడ కాకపోతే ఇంటికి వస్తానంటాడా ఊరికే ఫికర్ చేయ మాకు వస్తానన్న ప్రతి పోరగాడు వస్తాడా ఏంది రానీకి వాడికి దిల్లుండాలే వాడికి ఉన్నదే అది వస్తానంటే ఖచ్చితంగా వస్తాడు ఏదో ఒకటి చెయ్యవే అరే మాటలకే గిట్ల పరేషన్ అయితే గడేమన్నా చెయ్యేసిండా చెప్పు చమడాలు చమడాలు తీస్తా ఓహో టచ్ చేశాడని చెప్తే కానీ ఇది సీరియస్ గా తీసుకోదనమాట చేసాడు టచ్ చేసిండా ఎడ ఇక్కడ ఆడా చేసిండా అయిపోయిండు వీడికి సరైన మొగుడు ఆల్ సిటీలో ఉండు పదం అంతానికి పోదాం ఈ రోజుతో వాడి జీవితం కథం నువ్వేం ఫికర్ చేయకు అన్న మొత్తం చూసుకుంటాడు వస్తుంది బాసు ఫోన్లో నేను చెప్పాలి గీమనే బాసు గాడు పెద్ద పద్మాష్గాడు గీ పోర్ని మస్తు పరేషాన్ చేస్తుండు వెంటబడి మరి ఐ లవ్ వ్యూ చెప్తుండు వెంటబడి కాదే చూసిన వెంటనే చెప్పాడు ఏదో ఒకటి చెప్పిండా లేదా అయినా నువ్వెందికి ఇట్లా తలం చొక్కుచున్నావు గడసంటుడో బాస్ కి చెప్పు నరాలు తీస్తుడు అవును బాసు పడుకు పెద్ద ఫోర్ ట్వంటీక్ అంటే పబ్లిక్ లో ముద్దు కూడా పెట్టేసాడా జస్ట్ మిస్ ఇప్పుడే గీ కి వచ్చిండంటే రేపు రేపు గిట్ల చేస్తే ఏం చేస్తావు ఏం చేస్తాం నువ్వేం చేస్తావు మాకు తెలియదు బాసు కాల్ తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలి ఏదో ఒకటి తీస్తా కానీ నువ్వు ముందు బయటకు ఈ పోరుతో మనం పర్సనల్ గా డీల్ చేస్తాం ఓకే బాసు నువ్వేం ఫికర్ చేయకే అన్న జమ్ము ఆ జమ్ము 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 నువ్వు నడు ఏంటే చెయ్యేసానా ఎక్కడా చెప్పు ఇక్కడ ఫస్ట్ టైం కదా ఈ పాట చూడ్డా నేను తప్పు కదా చెప్పావు చెప్పు ఎఫెక్ట్ బాగుంటుందని చెప్పావా ఇది నాకు చెప్పే కూడా సరిపోయింది ఇది ఒక కిరాగుండగా చెప్పుంటే నా కళ్ళు పీకేసి ఉంటే నా కాళ్ళు చేతులు నరికేస్తుంటే అంతెందుకు ఆ నన్ను వేసేసి ఉంటే అంటే నన్ను మర్డర్ చేయడానికి ఆలోచించలేదా ఏ అది ఎత్త తలత్త ఏయ్ నా కళ్ళలోకి చూడు ఇప్పుడు చెప్పు నేను అమ్మల్ని ఎడిపించే వాళ్ళకి అనిపిస్తానా లేదండి అమ్మాలి మీద చేతులు లేసే వాళ్ళకి అనిపిస్తానా లేదండి నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదూ అవునండి ఇప్పుడు నీకు కూడా నాకైతే చెప్పాలనిపిస్తుంది కదూ అవునండి మరైతే చెప్పు వీర్తాకుంటే నేను ఇంటికి వెళ్లిపోతా నిన్ను నేను గాదే ఆ దేవుడు కూడా మార్చలేడు ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించాను గానీ నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావేమో ఎందుకు చూడగా నచ్చేసావు ఈ చేయి వదిలేయచ్చు కానీ గుండెలో నీ మీద ప్రేమ మాత్రం వదలలేను ఒక్కసారి నేనంటే ఇష్టమని చెప్పు చచ్చిపోయే వరకు ఈ చేయి వదిలిపెట్టాను భయం దేనికి నీ పేరేంటి ఎక్కడుంటావు కేనా సాక్షా సార్ మన వాళ్ళందరూ మీకే టికెట్ ఇవ్వాలని హైకమాండ్ పై ఒత్తిడి హై హైకమాండ్ కూడా మీకే టికెట్ ఇవ్వడానికి సుముఖంగా ఉంది ఖచ్చితంగా వాడు ఐరియా వాడేరా మీరేం చేస్తారో నాకు తెలియదు వాడి గురించి నాకు తెలియాలి జేపీని వాడి తమ్ముడిని చంపిన ఒక రౌడీకి టికెట్ ఇవ్వటం ఏంటని కొంతమంది ఎమ్మెల్యేలు హైకమాండ్ మీద ఒత్తిడి చేస్తున్నారు సార్ అది కాదన్నా వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు ఏదేమైనా మా సపోర్ట్ మీకే అన్నా ఏంట్రా మొన్న సత్యాన్ని మటర్ చేస్తుంటే ఒక అమ్మాయి చూసింది నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటానమ్మా నిజంగా ఎంత కాలానికి వచ్చిందిరా నీకు ఆలోచన అమ్మో నాకెంత ఆనందంగా ఉందో చిన్నోడా అమ్మాయి ఎలా ఉంటుందిరా బాగుంటుంది భయపడుతున్నప్పుడు ఆ అమ్మాయి నచ్చాయమ్మా అయినా ఆ అమ్మాయి నీకు నచ్చడం ఆ అమ్మాయి అదృష్టం రా ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్ని కనుక్కోమని చెప్పు ఎవరో ఎక్కడుంటుందో ఏం చేస్తుందో మీ ఇద్దరు కదేంటో చెప్పండి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నయ్య కంపెనీ తరఫున తొందరలో అమెరికా కూడా వెళ్ళబోతున్నాను వెళ్ళేలో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ ఒపీనియన్ వాళ్ళ అమ్మ నాన్న కూడా మా పెళ్లికి ఒప్పుకున్నారనయ్య మరి నాన్న నాన్నకి ప్రేమ అంటే పడదు ఖచ్చితంగా ఒప్పుకోరు మరి ఏ ధైర్యం తో ప్రేమించాలి నువ్వు ఉన్నవని ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లమ్ పెడతావేంటి పోనీ మేమే ఏదైనా గుళ్ళో పెళ్లి చేసుకుంటే తప్పు పెద్దవాళ్ళకి దూరం అయితే పడే బాధ నాకు బాగా తెలుసు నాన్నకి సంధి అంటే ప్రాణం తను దూరం అయింది అనుకోండి ఇంకా మరి మా పెళ్లి జరుగుతుంది ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది నేనే జరిపిస్తాను ఎలా అన్నయ్య నిన్ను చూడ్డానికి కూడా నాన్న ఇష్టపడరు నువ్వంటేనే ఆయన కోపం అదే ఆ కోపమే ఈ పెళ్లి జరిపిస్తుంది అమ్మా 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 ఒరే అరవకురా అమ్మా ఇప్పుడు వచ్చేవేట్రా మీ గారి ఇంట్లోనే ఉన్నారు సంధి ఇంట్లో ఉందా దాని మీరు సంధ్యా ఎందుకురా చెప్తా బెస్ట్ వినయం ఎక్కువ భయపడకు సంధ్యూడు చూడరా తల అక్కడికే వస్తున్నా వస్తున్నా ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది దానికి మంచివాడిని చూసి పెళ్లిచ్చే బాధ్యత ఎవరికైనా ఉందా ఉందా లేదు కానీ అన్నగా బాధ్యత ఉంది ఏంటి డిగ్రీ కోడ కొడ కాకబూచ్చు కానీ కని దానికి राजा राजा కన్నని అందుకే దానికి పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు నాన్నా బంగారు ఓమిని అప్ప ఏంట అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అవడనా వీడే ఎందుకోసమకి వండి నమస్కారాలు చారగని నీ గురించి చెప్పరా యా జగ్గు జగ్గారావు ఎంఏ ఎఫర్సియస్ ఎంఏబిఎల్ ఐఏఎస్ అట్టా దవ దవ ఫెయిల్ ఫెయిల్ అండి నేకంటే మీ డిగ్రీలే పొడుగ్గా ఉన్నాయండి నేచురల్ ఏండి ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఆ ఫెడరల్ సెక్షన్ లో డీడీటీ గా పనిచేస్తున్నాను నెలకు ఆరున్నర వేలు రూపాయలు సాలరీ రెండు వేలు కట్టింగ్ బోను రెండు వేలు కట్టింగ్ పోతుందంట నాలుగున్నర వేలు చేతికి వస్తుంది విన్నారా వీడి బయోగ్రఫీ మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు ప్లేట్ భోజనం చా నేను ఒక పూట పస్తు నుండేనా ఫ్యామిలీ బిర్యానీ ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక్కి ఎవరు లేరు నేను పుట్టగా అందరూ చచ్చిపోయాను చూసారు ఎంతటి మహర్జాత కూడా అత్తా మామల పోరు కూడా లేదమ్మా ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి అనట్లేదా అసలు మనం మిడిల్ క్లాస్ స్టేట్ కి మనం ఇచ్చే తక్కువలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్లో వేయించిన టీవీలో ప్రకటించినా ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర కంకర్రాలు కొట్టుకున్నాడు కూడా దొరకడు అందుకే ఇండి తీసుకొచ్చాడు చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎవ్వరూ తీసుకురాలేడే ఏమంటారు లేడీస్ని అడుగుతే పాపం వాళ్ళేం చెప్తారు అడగాల్సింది అంకుల్ ప్రింకు లేచిపోద్ది మా నాన్ సరిగ్ దిగ తెలీదు అక్కడికి వెళ్ళకు చా అంత ఉందా నేను ఎలా పడగొడతానో చూడు వద్దురా టైం వద్దు హాయ్ పెద్దోని నేను చెప్పినప్పుడు విను ఎలా పడగొడతారు టైం సైట్ అంకుల్ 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 హాయ్ అంకుల్ ఐ ఓకే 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 మీ గురించి విన్నాను కానీ చూసాక చాలా తక్కువ అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్మా మీ ఫేజ్ చూస్తుంటే మీ ఫోటోకి దండే దండం పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్టే బుద్ధి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకేమైనా లూజా ఓ ఆ చూపెట్టి మావు గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడని షాక్ ఐ నో ఇట్స్ షాక్ అన్నట్టు నా కట్నం అంటే మహా చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని ఉట్టి చేతులతో పంపాలనుకోండి ఆ పెళ్లి కూడా ఊరికే హడావుడి చేయద్దు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిజిస్టర్ అదే మీ ఆఫీస్లో పెళ్లి జరిపించేసి అటు నుంచి అట్టేదైనా కాక హోటల్కి వెళ్ళి లైట్ గా భోన్ ఎందుకు ఖర్చు ఎందుకు అందుకే చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్ సమ్ కూడా మీ అదృష్టం ఆమె రైట్స్ ఓ ఆర్ సో లక్కీ మ్యాన్ అర్జెంటుగా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదనం చేసింది మేక్ ఇట్ ఫాస్ట్ డూ ఇట్ ఫాస్ట్ మ్యాన్ ఓ ఆర్ సో లక్కీ ఏం చెప్పమాట అదూతరంగా తెచ్చిపోయి తన్నులు అది అబ్బ అవసరమా పడిగాని అసలు మనం మిడిక్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇన్సినీయరు లేకపోతే అమెరికాలో సెట్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ ఇంకోసారి ఏం అడక్కే సంత అట్లా ఓ అమ్మో దేవుడైడ మళ్ళీ వచ్చేస్తున్నాడు రాయుడు ఈ అశోక్ గారు నన్ను హెల్ప్ చేయమని అడగడం ఏంటి డైలీ హెల్ప్ చేయడమేంటి ఓ అమ్మహా ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటు ఐ నీ సార్ ఎక్స్క్యూజ్ మీ సో ఎస్ ఏమైందండి అబ్బా ఏదో మళ్ళీ ఏమైందని అడుగుతున్నాడు ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ అయి డ్యామేజ్ అయింది అంతే ఆ మొగానికి ముసుకేంటి అబ్బా అది వాళ్ళ సోమవారం కదండి సోమవారం రోజు మా వంశంలో మేము ఎవ్వరికీ ఫేస్ చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్ లు కాదు అబ్బాయి అందగాడై ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ సార్ తెలుసు తెలుసు నేను చెప్పకుండా ఎలా తెలుసు మీకు అదే అంటే ఇవాళ రేపట్లు వచ్చే ఫాదర్లు అందరూ పెళ్లి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉండాలి రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళిపోయి కావాలి అని అడుగుతున్నారండి మీ ఫీజు ఎంత అండి డాక్టర్ ఫీజ్ అండి డాక్టర్ ఫీజ్ అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజు అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏమి ఇవ్వకున్నా పర్లేదండి ఈ గొంతు ఎక్కడ వినట్టుంది అంటే నేను ఇది వరకు టీవీ యాంకర్ గా చేసేవాళ్ళండి నా వయసును బాలకృష్ణ నాగార్జున చురంజీవి వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి సో రైట్ ప్రస్తుతానికి ఇరవై వేలు అదే సార్ లేదు ఉంటే అండి మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయంటున్నారేంటండి నేను మీకు ముందే తెలుసా అమ్మతో తెలియదు సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బీరువులో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధం ఏదైనా తడా జరిగిందో నేను మనిషినండి మంచి ధనం పెడత సార్ మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా సార్ మీరు వెళ్ళండి సార్ ధనం పెడత వెళ్ళండి ఏ అమ్మ జీవితం పారిగారు మా నాన్న సంగం నీకు తెలీదు ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను రెచ్చిపోయిన టాలెంట్ నేను చూపించుకుంటా నెల మళ్ళీ ఊరుకుంటాడా ఏ మాట కా మాట కానీ మా చెల్లి పెళ్లి ఫిక్స్ చేసావు నీ మేలి జన్మలో మర్చిపోలేను ఇదిగో ఈ ఫోటోలో కూర సెట్ చేసి మ్యాచ్ కలిపి ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి పెళ్లి అయిపోయినట్టే దగ్గర కూర్చో ఉద్యోగం ఎప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు వెళ్ళి జాబ్ నుంచి ఎవడైతే నేను పీకేశాడో నీ బాస్ వాడి సీట్లో కూర్చో ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటిని నిజం చేస్తాడు ఉండేది అద్దె కొంప నా కళ్ళలో సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డ్యూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్ విరించే ఐడియా గానీ ఉందా అరికించటాలో గిరికించటాలు అన్నకి ఏమీ తెలియదు తేడా వచ్చిందో తల తీసేయటమే సార్ మరి అడగకుండానే ఇన్ని విరాలు ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా టైం బాగా లేక ఇంట్లో పడుకున్నాడు కానీ కాలం కలిసి వస్తే కమల్ హాసనే